ఇక వెళ్తున్నాము, ఇప్పుడే హోటల్ నుంచి బయటికి వెళ్ళాము. అపార్ట్మెంట్ చూడండి, ఇవన్నీ పర్లేదు బాగానే ఉంది. కానీ అది కరెన్సీ మా ఇండియా ఎక్కువ ఉంది మనకన్నా. ఇప్పుడు మనం మన రెండు రూపాయలు రెండు రెండు రూపాయలు ఎక్కువ ఉంటుంది వీళ్ళది మనది. కానీ రోడ్డు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇగో చూడండి, ఇగో ఈ ఫ్లైఓవర్ మీద కూడా పక్క పంటి పెట్టిండు చూడండి. ఇగో ఫ్లైఓవర్ మీద ఈ పక్క పెట్టిండు, పక్క బండ్లు అవి పోతున్నాయి. ఈ తీగల బ్రిడ్జి దీన్ని ఇప్పటికి మూడు సార్లు ఎక్కినాం మేము. అది తీగల బ్రిడ్జి మీదకి వెళ్ళి ఇంగో ఈ బస్సులు, ఇది వన్ వే. ఇది ఈ వన్ వేకు కూడా ఇటు సైడ్ అటు సైడ్ టూ వీలర్స్ వెహికల్ కి పెట్టిండు. ఇక్కడ టూ వీలర్స్ ఎక్కువ ఉన్నాయి వెహికల్ ఇక్కడ. ఇది వంతెన బ్రిడ్జ్ ఇది. ఇక్కడ చూడండి, మనం అది అది అక్కడ కట్టినాం కదా హైదరాబాద్ హైదరాబాద్ కరీంనగర్ లా కేబుల్ బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జి. దీన్ని మనం తెలంగాణ భాషలో తీగల బ్రిడ్జ్ అంటాం. అది వచ్చింది రాయింది ఒకటి ఉంటాయి కదా మన తెలంగాణ భాష. తెలంగాణ వాని బూతులు తిట్టినట్టు ఇది కూడా ఒకటి ఉంటుంది. ఇది చూడు, ఇంకో ఇలా నీళ్లు తక్కువనే ఉన్నాయి. ఇది ఒక ఇది ఒకటి నాగార్జున సార్ కాలువ లెక్క ఇది ఒకటి చూడండి. ఇగో ఇది ఇగో ఈ పక్క పంటి కూడా ఇది బాగా చేసిండు. ఇది అసలు డెవలప్మెంట్ ఇది బాగానే ఉంది, మనకన్నా మంచిగా డెవలప్మెంట్ ఉంది. ఆ ఇది డెవలప్మెంట్ లో మనకన్నా మంచిగానే ఉంది. రోడ్లు బాగున్నాయి. ఇక హోటల్స్ వాళ్ళు పాపం టూరిజం మీద ఇక్కడ కూడా వ్యవసాయం ఉంది. వ్యవసాయం అగ్రికల్చర్ వడ్లు అన్ని వండుతున్నాయి ఇక్కడ పొలాలు. ఇంకో ఇగో చూడండి ఒకసారి ఎంత అది బ్రిడ్జ్ ఎంత దూరం ఉంటే రెండు కిలోమీటర్లు ఉంటుంది బాగా దగ్గర దగ్గర. ఈ కాలువల లెక్క వాటర్ ఉన్నది. ఏది మన రాజమండ్రి బ్రిడ్జ్ ఎట్టుందో అట్లా రాజమండ్రిలో అంతా ఉంది ఇది కూడా. ఆ ఇది ఇది ఒకసారి చూసుకోండి. ఇదంతా మీకు అవే పడుతున్నా, నా వాయిస్ వినబడుతుంది. నేను KASHETTY KUMAR మాట్లాడుతున్నా, KASHETTY KUMAR IMPACT channel నుండి. ఇది ఇది వాయిస్ వినబడుతుంది, నేను నా గొంతు వినబడుతుంది అందరికీ. కానీ ఇంకో చూడండి ఒకసారి ఎంత దూరం ఉందో. ఇది టూ కిలోమీటర్స్ ఉంటే తట్టున్నది. ఇది కూడా టూ కిలో ఇలా ఏదో బుద్ధుని అవి పెట్టి నొగ్గుతా ఉన్నాయి. మా డ్రైవర్, ఈయన డ్రైవర్ ఈయన గుడ్ మ్యాన్, మంచి మనిషి. అంటే నేను కూడా మీ హిందువునే సార్ అని అంటా ఉన్నాడు. ఆయన భాష మనం తెలియదు కానీ ఏదో కాకి కికి అంటే మనం వాళ్ళు అర్థం చేసుకోవాలి. చేతులు అటు ఇటు ఊపుకుంటా. ఇంకో ఇది ఇదేదో పండ్లది ఉన్నట్టు ఇది కట్ట కాడకు. ఇది చూడండి కిందికి కింది చెట్టు ఉన్నాయి అటు ఇటు కూడా ఇగో చూడండి ఇవన్నీ. ఇది వీళ్ళ నంబర్లు వేరే ఉన్నాయి. ఈ ఉల్టా వీళ్ళు ఉల్టా మనం లెఫ్ట్కి వెళ్ళిపోతే వీళ్ళు రైట్కి వెళ్ళిపోతుండు. ఇదంతా ఉల్టానే. ఆడ పండుకునే మంచాలు ఉల్టానే ఉన్నాయి, ఆ రూములు ఉల్టానే ఉన్నాయి, ఆ ఫుడ్ ఉల్టానే ఉన్నది. ఏదో అది మా ఫ్రెండ్ ఒక అతను బుక్ చేసిండు, ఆయనకు ఏం తోయక మేము వచ్చి ఐదు కప్పిన వల్ల ఐదు రోజులు ఇవాళ ఇలా ఐదు రోజులు ఇలా మంచిగా ఇండియా వస్తు ఇండియా పోతుంటే కొంచెం సంతోషంగా ఉన్నది.
రాత్రి ఆ పడవలో ఆ పడవ ఎప్పుడు మునిగిపోద్దో అని నిద్ర రాలే. ఈ అమ్మ దయ్యాలు భూతాలు ఆ పడవల సముద్రం మధ్యలో. వాడు అక్కడ గుట్టలున్నాయి, ఆ పక్క పట్ట ఆ గుట్టల్లో ఉన్నాం. అది ఏం బాగాలేదు అంత ఒకటిదే. ఏ చిన్న పొరాలు చూసేది అంతా. ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా సముద్రంలో అంటే ఇక వాళ్ళు అది పాపం తొందరగా అదేదో వాళ్ళకు అవుతుంది.
సముద్రంలో పుడతాడు.
సముద్రంలో ఈయన వెనక నవ్విస్తాడు ఒక అతను, పెద్ద మనిషి ఉన్నాడు ఆయన. ఆయన పేరు చెప్పలేను, పేరు ఆయన పేరు బయటికి రావద్దు, అన్ని అన్ని చేయాలని ఆలోచన పాపం పెద్ద మనిషికి. జై హింద్, భారత్ మాతాకు జై.